ఓ నమో నారాయణాయ, ఓ నమో నారాయణాయ, ఓ నమో నారాయణాయ. పవిత్రమైన వామనావతార ఘట్టం వస్తూ ఉంది మనకి. చక్కగా ఆ స్వామి అవతారాన్ని మనం ఆనందంగా విందాం. ఇక్కడ ఏం జరిగింది? దేవతలు చక్కగా రాజ్యం పొందారు, సంతోషంగా రాజ్యం చేసుకుంటున్నారు. వాళ్ళు అమృతం తాగారు కదా, కాబట్టి వాళ్ళకి వార్ధక్యం లేదు, మరణం కూడా లేదు, సంతోషంగా రాజ్యం చేసుకోవచ్చు కదా, ఎవరి చేత ఓడింపబడరా అని ఒక సందేహం వస్తుంది మనకి. కానీ అది నిజం కాదు. ఇక్కడ మనం తెలుసుకోవాలన్నమాట. అది అహం అమృతం తాగాక అహంకారానికి వస్తే ఈ పరిస్థితి ఏమవుతుంది? అమృతం తాగిన వాళ్ళందరినీ కట్టకట్టి ఎవరైనా ఏమైనా చేయగలరా అనే అనుమానాలు తీర్చడానికి వామనావతార ఘట్టం వస్తుంది. సరే, రాక్షసులకు నాయకత్వం వహించిన బలిచక్రవర్తి యుద్ధంలో ఓడిపోయాడు కదా. ఓడిపోయినందుకు బెంగ పెట్టుకోలేదు, ఆయన దిగులు పెట్టుకోకుండా వెళ్ళిపోయి తన గురువైన శుక్రాచార్యుల వారి పాదాలు పట్టుకున్నారు. మహానుభావ, మాకందరికీ కూడా అమృతోత్పాదనలో భాగం ఇచ్చారు, కష్టపడ్డాము, కానీ అమృతమును సేవించలేకపోయాము. అమృతం సేవించలేకపోవడం వల్ల మేము శాశ్వతంగా ఎప్పుడు దేవతల కన్నా అధికులం కాదా, అట్లా ఉండిపోవాల్సిందేనా? దేవతల కన్నా మేము గొప్పవాళ్ళం కాకుండా అట్లా ఉండాల్సిందేనా? ఇంకా వాళ్ళని ఓడించే శక్తి మాకు లేదా? కానీ నువ్వు తలుచుకుంటే నువ్వు చేయగలవు, గురుదేవుడివి నువ్వు, నీ పాదాల నుండి అటువంటి శక్తి వస్తుందని మేము నమ్ముతున్నామని గురువు యందు సంపూర్ణ విశ్వాసంతో సంపూర్ణ శరణాగతి చేశారు వాళ్ళు. అప్పుడు ఏమన్నారు, ఇక్కడ గురుశక్తి గొప్పదా అమృతం గొప్పదా అనే విషయం తేల్చుకోవాలట మనం, తేల్చాలని చెబుతూ ఉన్నారు. ఇప్పుడు శుక్రాచార్యులు వారు ఏం చేశారట బలిచక్రవర్తితోటి, గురువు తలుచుకుంటే చేయలేనిది ఏముంటుంది, గురువులోనే ముగ్గురు ఉంటారు త్రిమూర్తులు. కాబట్టి ఏమన్నారు బలి శుక్రాచార్యుల వారు బలిచక్రవర్తితో, బలి నేను ఇప్పుడు నీతో ఒక యాగం చేయిస్తాను, దీనిని విశ్వజిత్ యాగము అంటారు. ఆ విశ్వజిత్ యాగం ఆ పేరులోనే ఉంది కదా, విశ్వాన్ని జయించేటువంటి యాగం అనమాట అది. ఆ బలిచక్రవర్తితో యాగాన్ని ప్రారంభం చేశారట. ఆ యాగానికి ఫలితం ఎవరు ఇవ్వాలి? ఎవరివ్వాలి? విష్ణువే ఇవ్వాలి. మళ్ళీ యాగ ఫలితాన్ని ఎవరు ఇవ్వాలి? యాగకర్త, యాగ భోక్త, యాగ అంతా విష్ణువే కదా, ఆయన ఇవ్వాలి. అమృతాన్ని విష్ణువే తాగించారు కాబట్టి ఇప్పుడు మరి ఆ ఫలితాన్ని ఇస్తారా ఇవ్వరా చూద్దాం. కాబట్టి గురువుగారి మాట నిజమో కాదో విష్ణువే తేల్చాలట. విశ్వజిత్ యాగం నడుస్తోంది. అది పరిపూర్ణం అయ్యేసరికి యాగకుండంలోంచి ఒక బంగారు రథం బయటికి వచ్చింది. దాని మీద ఒక బంగారు వస్త్రం కప్పబడి ఉంది. సింహపు గుర్తుగా కలిగిన ఒక పతాకం ఎగురుతోంది.
అద్వితీయమైన అంటే చాలా గొప్పవైన అక్షయ బాణ తూణీరాలు, అంటే బాణాలు అనేవి శరాలు ఉంటాయి కదా, అవి ఎప్పుడు ఇంకా అయిపోవు అనమాట. దాంట్లో అక్షయ బాణ తూణీరాలు అంటారు. అటువంటి జంట అక్షయ బాణ తూణీరాలు వచ్చాయట. ఆ ధన ఆ రథంలో ఎప్పుడు ఉంటాయి అవన్నీ. ఇంకా ఒక గొప్ప ధనస్సు వచ్చింది. శుక్రాచార్యులు వారి అనుమతి తీసుకొని బలిచక్రవర్తి వాటిని స్వీకరించారట. బలిచక్రవర్తి తాతగారు ఎవరు? ప్రహ్లాదుడు. మనం ప్రహ్లాద కుమారాజు చరిత్రలో చెప్పుకున్నాం కదా, తాతగారు వచ్చినప్పుడు నమస్కరించలేకపోయాను ఆయన బాధపడతాడు. ఆ ప్రహ్లాదుని మనుమడు, ప్రహ్లాదుని కొడుకు ఎవరంటే విరోచనుడు. ఈ విరోచనుడి కుమారుడు బలిచక్రవర్తి. ఆయన ఏం చేశారట, సో ఒక స్వర్ణ బంగారు పూలమాల తెచ్చి బలిచక్రవర్తి మెడలో వేశారట. శుక్రాచార్యుల వారి అనుగ్రహంతో అమృతం తాగిన వాళ్ళని ఓడించడం అనేది బలిచక్రవర్తి కోరిక. విశ్వజిత్ యాగం ఫలించింది. స్వర్ణ పుష్పమాలను మెడలో వేసుకొని ఆ దివ్య రథం ఎక్కి అమరావతి మీద దండయాత్రకు వెళ్ళారు బలిచక్రవర్తి. ఆ రథంలో కూర్చుంటే ఆయన ఎవరు ఓడించలేరు. విశ్వజిత్ యాగం చేయించారు. పైగా ఆ ఇంద్రుడి వార్తను తెలుసుకున్నాడు. అవతల వాడు గురువుల అనుగ్రహంతో వస్తున్నాడు, ఇప్పుడు నేను యుద్ధం చేయగలనా? నేను అమృతం తాగి ఉన్నాను, దేవతలందరూ అమృతం తాగి ఉన్నారు. శుక్రాచార్యులు విశ్వజిత్ యాగం చేయించారు బలితోటి. ఆయన శక్తిని మనం తక్కువ అంచనా వేయకూడదు. ఇప్పుడు సలహా నిమిత్తం మన గురువు గారి దగ్గరికి వెళ్ళాలనుకుని ఇంద్రుడు ఏం చేశారు, దేవతలందరితో కలిసి గురువు గారైన బృహస్పతి దగ్గరికి వెళ్ళారట. అప్పుడు ఆయన ఏమన్నారంటే, దేవతలను ఉద్దేశించి బృహస్పతి ఏమన్నారంటే, ఈవేళ బలిచక్రవర్తికి శుక్రాచార్యుల వారి అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. గురువులకు ప్రణిపాతం చేసి, గురువులకు శరణాగతి చేసి, గురువుల వలన ఇంత శక్తి పొంది వచ్చిన బలిచక్రవర్తిని ఢీకొనడం నీ చేత కాదు, నువ్వు చేయలేవు. నాకు తెలిసినంత వరకు బలిచక్రవర్తిని ఓడించగలిగే వాళ్ళు సృష్టిలో ఇద్దరే ఉన్నారు ఈ సమయంలో. ఎవరు? ఒకరు ఒకరు శివుడు, ఒకరు కేశవుడు. ఇద్దరే ఓడించాలి తప్ప ఇంకా బలిచక్రవర్తిని ఇంకెవరు ఓడించలేరు. కాబట్టి మనం ఆయననే ప్రార్థన చేద్దాం అనగానే వారందరూ శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చేశారట. అప్పుడు శ్రీమన్నారాయణ ప్రత్యక్షమై ఒక చిత్రమైన మాట చెప్పారట. బృహస్పతి చెప్పింది యథార్థము. ఏ గురువుల అనుగ్రహంతో ఈవేళ బలి చక్రవర్తి ఈ స్థితిని పొందాడో మళ్ళీ ఆ గురువుల అనుగ్రహానికే బలి చక్రవర్తి దూరం కావాలి. అలా దూరమైన రోజున మాత్రమే మీరు బలి చక్రవర్తిని చిటికెన వేలుతో కూడా ఓడించగలిగే స్థాయి మీకు వస్తుంది. కాబట్టి గురువుల అనుగ్రహం అంత స్థాయిలో బలి చక్రవర్తి సంపూర్ణంగా ఉంది. కాబట్టి మీరు అమృతం తాగినా వారిని మీరేమి చేయలేరు, యుద్ధం చేయడం అనవసరం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు అమరావతిని విడిచిపెట్టేయండి, వేషాలు మార్చుకొని పారిపోమని ఓ సలహా చెప్పారు శ్రీహరి. గురువుల అనుగ్రహం ముందు అమృతం కూడా నిలబడలేకపోయిందని తెలుసుకోవాలి మనం ఇక్కడ. కాబట్టి గురువు గారి అనుగ్రహం అనేది అందరికీ అనివార్యం. ఆ గురువు అనుగ్రహం కోసం మనం నిత్యము శ్రీ మహావిష్ణువుని కూడా ప్రార్థన చేయాలి, గురువు అనుగ్రహం కావాలి స్వామి మాకు అని.
బలిచక్రవర్తి అమరావతికి వచ్చి చూశాట రాక్షసులతోటి. అమరావతిలో ఒక్కడు కూడా లేడు, తను ఎదిరించి పోరాడగలిగిన ఒక్క యోధుడు కూడా అక్కడ లేడు అనుకున్నారట. దివ్యమైన అమరావతి పట్టణం సునాయాసంగా బలిచక్రవర్తి వశమైపోయింది. ఇంద్ర సింహాసనాన్ని అధిరోహించి కూర్చున్నాడు. ఇంకేమన్నారు, ఇక నుంచి యజ్ఞయాగాది క్రతువులు ఏవి చేసినా హవిస్సులు తనకే ఇవ్వాలని ఆజ్ఞాపించారు. ఇప్పటి నుంచి మళ్ళీ అహంకారం వస్తుందని చెబుతున్నారు. అంతే కదా, ఐశ్వర్యం వచ్చిందంటే ఐశ్వర్యం దీంతో కళ్ళు కప్పవు, కప్పిపోతాయి కొంతమందికి. కానీ బలిచక్రవర్తి వైభవం ఈ రకంగా కొనసాగుతూ ఉంది. ఆయన దాన ధర్మాలకేమో పెట్టింది పేరు. అటువంటి బలిచక్రవర్తి రాజ్యం చేస్తూ ఉన్నాడు, ముల్లోకాలను కూడా పరిపాలన చేస్తూ ఉన్నాడు. కాకపోతే ఆయన రావణాసురులాగా దుర్మార్గాలు చేసిన వాడు కాదు, మహాభక్తుడు. ఇటువంటి సమయంలో ఒక చిత్రమైన సంఘటన జరిగింది. ఏమిటిట అది? కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, ఇద్దరంటే ఆయన చాలా మంది ఉన్నారు. ఇద్దరు భార్యల గురించి మనం ఇక్కడ చెప్పుకోవాలన్నమాట. ఒకరు దితి, ఒకరు అదితి. దితి అంటే ఎప్పుడు ద్వైతానికి చిహ్నం, రెండు చూస్తుంది. అదితి అంటే ఒకటే చూస్తుంది అనమాట. అందుకని ఆవిడకి అదితికి దేవతలు పుట్టారు, ఇంద్రాదులు వీళ్ళంతా అదితి కుమారులు కాబట్టి వాళ్ళు ఆదిత్యులు, దేవతలు అయ్యారు వాళ్ళు. ఇంద్రాదులు అమరావతిని విడిచిపెట్టి ఎక్కడికో పారిపోయాడు. దితికి పుట్టిన వాళ్ళంతా రాక్షసులు, దైత్యులు. దితికి పుట్టిన వాళ్ళు దైత్యులు, అదితికి పుట్టిన వాళ్ళు దేవతలు అన్నమాట. ఈ సరే, ఇప్పుడు ఇంద్రాదులు అమరావతిని విడిచిపెట్టి పారిపోయారు అరణ్యాల్లోకి. తల్లి కాబట్టి అదితి బాధ భరించలేకపోయింది. భరించలేక ఒక రోజు భర్త దగ్గరికి వెళ్ళి, కశ్యప ప్రజాపతి తన భర్త అయిన కశ్యపుని దగ్గర, కశ్యప మహర్షి ప్రజాపతి కూడా ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి తన కష్టం చెప్పుకుంది. స్త్రీ కష్టం వస్తే మరి ఎవరికి చెప్తుంది? ముందు తన భర్తకే చెప్తుంది కదా. ఆవిడ ఆ ధర్మాన్ని పాటించింది. ఆవిడేం చేసింది, భగవదారాధన చేయకుండా ముందు కశ్యప ప్రజాపతిని తన భర్తనే అడిగింది, ఏం చేయను స్వామి, ఆ నా పిల్లలు ఈ రోజు ఇంత కష్టాలు పడుతూ ఉన్నారు, నా కోడలు శచీదేవి ఉన్నదే, ఆ బిల్లుల ఇళ్లల్లో పనిచేయవలసిన అడవుల్లో పడి పాచి పనులు చేసుకుంటూ ఉన్నది, నా మనవాళ్ళ బిల్ల పిల్లలతోటి ఆడుకుంటూ ఉన్నారు, దేవతలు అమరావతిలో ఉండాల్సిన నా కొడుకు, ఇంద్రసింహాసనం కూర్చోవాల్సిన నా పుత్రుడు ఈ రోజుల్లో పరాయి పంచంలో ఉంటూ ఉన్నాడు, నేను చూడలేకపోతున్నాను, ఇంద్రుడంతటి వాడు రాజ్యభ్రష్టుడే వెళ్ళిపోయాడు, ఏం చేయాలి, నువ్వే నా కష్టాన్ని తీర్చాలి, నా కొడుకు కంటే కూడా నా కోడలు ఇంది బాధలు పడుతోంది, ఆ కోడలి బాధ చూడలేకపోతున్నా నేను అని ఆమె కళ్ళనీళ్లు పెట్టుకుంది. చూడండి ఎంత మంచి అత్తగారో, నిజమైన అత్తగారు అనమాట. కోడలు బాధపడుతుంటే చూడలేనిది వాళ్ళు ఎవరున్నారో అత్తగారు, అటువంటి అత్తగారు అంత గొప్ప మాట పలుకుతుంది.
ఎండ కన్నెరుగని ఇంద్రుని ఇల్లాలు పలు పంచలను జాలిబడియనేడు, త్రిభువన సామ్రాజ్య విభవంబు కోల్పోయి దేవేంద్రుడడవుల తిరిగెనేడు. కలిమి గారాము బిడ్డలు జయంతాదులు శబరార్భకుల వెంట జనిరినేడు, అమరుల కాధారముగు అమరావతి యసురుల కాటబట్టయ్యనేడు. బలి జగముల నెల్ల బలియుచునున్నాడు వాని గెలువరాదు వాసవునకు, యాగ భాగమెల్ల అతడాపహరించును కడగిసురులకొక్క కడియనీడు. అసలు కష్టం అంటే ఏమిటో తెలియని శచీదేవి, ఐశ్వర్యానికి మారుపేరైన శచీదేవి, కల్పవృక్షానికి పూచిన పువ్వులను తలలో పెట్టుకున్న శచీదేవి ఎవరిలో పరుల ఇళ్లలో దాసీ పని చేస్తూ ఉన్నది కదా. నేను చూడలేను. కనీసం యజ్ఞాలు చేస్తే యాగభాగాన్ని కూడా బలి చక్రవర్తి తీసుకుంటూ ఉన్నాడు. ఇంద్రాదులకు ఒక పిడికెడు కూడా, ఒక పిడచ కూడా పెట్టడం లేదు. ఇలాంటి స్థితిలో నా కుమారుల వైభవాన్ని నువ్వే పునః ప్రకాశింపజేయాలి. వాళ్ళు నీ పిల్లలే, వీళ్ళు నీ పిల్లలే. వాళ్ళకు ఉండాల్సిన రాజ్యం వాళ్ళకి ఇప్పించు. పెద్దవాడిగా తండ్రివి, పెద్దవాడివి నువ్వు తండ్రివి కూడా కాబట్టి ఎవరి రాజ్యం వాళ్ళని పాలించుకోమని చెప్పు అని న్యాయమైన కోరిక అడిగింది. వాళ్ళ రాజ్యం వాళ్ళకు ఉంది కదా, కానీ ఎప్పుడు దేవతల రాజ్యం కావాలంటూ ఉంటారు. వాళ్ళ లోకాలు వాళ్ళు పాలించుకోరు. ఎవరి లోకాలు వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు పాలించుకోకుండా ఎంతసేపటికి దేవతల మీద కన్నేసి ఈ పరాయాస్తులే కావాలన్నమాట. కశ్యప ప్రజాపతి గొప్ప బ్రహ్మజ్ఞానాన్ని ఒక నవ్వున విన్నారట. అదితి భార్యలేంటి, కొడుకులు సింహాసనాలేంటి, ఈ గొడవలన్నీ ఏమిటి, ఇదంతా కూడా విష్ణుమాయ, ఈ విష్ణుమాయలో పడిపోతున్నావు నువ్వు, ఇదంతా బ్రహ్మమే, కొడుకులు ఎవరు బిడ్డలు ఎవరు నీకు రెండుగా కనిపిస్తున్నారు అని ఆయన కొంచెం వేదాంతం చెబితే ఆవిడేముందంటే, కాదు స్వామి, మీరు పురుషులు కాబట్టి ఎంత ధైర్యంతో అలాంటి మాటలు చెబుతూ ఉన్నారు. నేను స్త్రీని, అందులో తల్లిని, తల్లి పిల్లలు బాధపడుతుంటే చూడలేదు కాబట్టి నువ్వు నన్ను అనుగ్రహించాల్సిందే, నా పిల్లలైన ఇంద్రాదులకు మళ్ళీ రాజ్యం దక్కాలి, నాకు నువ్వే చెప్పు అని అంటే అప్పుడు ఏం చేశారంటే, సరే నువ్వేం చేయాలంటే ఇప్పుడు ఆ జనార్దనుని పూజించు, మహానుభావుడు ఆయన, ఆయన కానీ ప్రీతి చెందాడంటే, ఆ ఈశ్వరుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించాడంటే భగవంతుడు సులభుడై ప్రసన్నుడవుతాడు. ఆయన చేయలేనిది ఏదీ ఉండదు. కాబట్టి సర్వేశ్వరుడైన శ్రీమన్ నారాయణని ప్రార్థించు, ఆయన భక్త సులభుడు, ఆయన అనుగ్రహాన్ని పొందితే నీ కోరిక తీరి ఇంద్రాదులు తిరిగి రాజ్య వైభవాన్ని పొందుతారు అని చెప్పి పయోభక్షణం అనే ఒక వ్రతాన్ని కల్పంతో కూడా ఆమె ఆమెకు ఉపదేశం చేశారట. ఇదంతా మనం చేసేది కాదు. ఆ ముళ్ళపంది అడవితోటి తన కోరతో పైకెత్తిన మట్టిని తీసుకుని వంటికి రాసుకొని స్నానం చేయాలి. అలా స్నానం చేసి చాలా జాగ్రత్తలు తీసుకుని పన్నెండు రోజులు ఆ కల్పాన్ని ఉపాసన చేయాలట. అలా చేయగలిగితే, భగవంతుని సేవించగలిగితే పన్నెండు రోజులలో నీకు శ్రీమన్నారాయణ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి భగవంతుడైన శ్రీమన్నారాయణ అనుగ్రహాన్ని కోరి నీ వ్రతం చేయవలసింది, పన్నెండు రోజులు వ్రతాన్ని ఆచరించు అని కశ్యప ప్రజాపతి చెప్పాడు. ఉపదేశం చేయడం ఒక ఎత్తు, ఉపదేశం పొందిన తర్వాత దాని మీద నిష్ఠతోటి నిలబడగలగడం ఒక ఎత్తు. ఈ రెండింటికి చాలా తేడా ఉంటుంది. వినడం ఒక ఎత్తు, వినదాని అనుష్ఠానంలోకి తెచ్చుకోవడం ఒక ఎత్తు. అందుకే అందుకే ఆచార్యుడు అంటే కేవలం నోటితో మాట చెప్పినవాడు కాదు, నోటితో తాను చెప్పిన మాటను ఆచరణను చూపగలిగే కలిగిన వాడు. అటువంటి వారిని ఆచార్య పురుషులు అని పిలుస్తారు, చెప్తారు. ఆచార్య అంటే తను తెలుసుకున్న జ్ఞానాన్ని ఆచరించి చూపేవాడని అర్థం. కాబట్టి కశ్యప ప్రజాపతి భగవంతుని సేవించు, నీకు అనుగ్రహం కలుగుతుంది. పయోభక్షణ వ్రతాన్ని ఆవిడకు ఉపదేశించారు. కల్పోక్త ప్రకారంగా ఆ అదితి దాన్ని చేయటం మొదలుపెట్టింది.